హాయ్ గాయ్స్, మనం ఈరోజు అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహాముత్తారం మండలం యత్నారం గ్రామంలో ఉన్నాం. ఈ యత్నారం గ్రామంకి అడవి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు మనకు అలా ఉపాధి ఏంటంటే ఇప్ప పువ్వులు మీకు అందరికీ చూపిస్తున్నాం. ఇది చూడండి, ఇప్ప పువ్వులు అనేది వీళ్ళు అరుదుగా ఇక్కడ దగ్గర చెట్ల దగ్గర దొరుకుతాయి. ఇవి వాళ్ళు ఈ ఇప్ప పువ్వులను ఏరుకొని వీటి ద్వారా ఇప్ప పువ్వు ద్వారా జీవనోపాధి పొందుతారు. అదేవిధంగా ఇందులో ఔషధ గుణాలు కూడా చాలా వరకు ఉంటాయి. ఒకసారి తీసుకురా. నేను ఇట్లా దారా నాకు ఇయ్యి, నేను ఇస్తా. ఆన్ చేసినావా?
ఆన్ చేసినారు అన్న.